హాయ్ అండి, welcome to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు అరిసెలు సకినాలు చేస్తున్నామండి. నిన్నటి నిన్న వీడియో పెట్టినా కదా, దానికి కంటిన్యూ అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నైట్ నానబోసినాం బియ్యము, నానబోసి పొద్దున ఆరబోసినాము. అది ఎండ కాదండి, పొద్దున పొద్దునే అనమాట. అయితే బాగా ఆరిన తర్వాత పట్టించుకొచ్చినాము. పట్టించుకొచ్చి బెల్లం తీసుకొచ్చినాం అంట. ఇది ఊర్లో, ఇది ఊరికి పోయినాం పండక్కి. అది ఇక్కడ మన దగ్గర అయితే అరిసెల బెల్లం అంటే మంచి మెత్తగా ఉంటుంది అనమాట. అక్కడ గట్టిది ఇచ్చిండ్రు, దంగుతలేదు. అందుకే మా చిన్న అమ్మాయి వైష్ణవి రోకల బండతోటి దంచుతుంది అనమాట. మంచిగా వచ్చింది. ఆమె బాగా జర వంటకాడ పనులు అంటే బాగా చేస్తుంది అనమాట. ఈమె జర వంటకాడ ఇంట్రెస్ట్ అనమాట. అయితే మొత్తం దంచిన తర్వాత గ్యాస్ మీద వేసినాం అరిసెలు ఒక్కటి. కట్టెల పొయ్యి మీద అయితే మాడిపోతాయి అనేసి ఇక పాకం పడుతున్నాము. పాకం కాడ కూడా నేను పడతా నేను పడతా అని వచ్చి కలపె కలబెడతా ఉందన్నమాట పాకము. మొత్తం ఆమె దగ్గర ఉంది. అప్పలు అరిసెలు అయిపోయేదాకా దగ్గరనే కూర్చుంది. నురుగు వచ్చేదాకా ఉంచుకోవాలండి. నువ్వు మొత్తం ఇట్లా నురుగు నురుగు అయినా తర్వాత ఇట్లా ఒక గిన్నెల వాటర్ పోసుకొని పాకం వేసుకుంటే ఇట్లా దగ్గరికి ముద్దలాగా రావాలి. వస్తే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. ఇట్లా దగ్గరికి ఉంది కదా, ఇప్పుడు అట్లా పాకం వచ్చినట్టు అనమాట. మొత్తం మంచిగా అట్లా వచ్చిన తర్వాత మనం బియ్యం పిండి పట్టించుకొచ్చిన పిండి ఉంది కదా, ఇక పిండి పోసుకోవాలి. పాకం వచ్చింది చూడండి, గట్టిగా ఇట్లా ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి, మా తోటి కోడలు పడుతుంది పాకము. ఇట్లా ఉండాలన్నమాట. ఇట్లయితే పాకం వచ్చినట్టు. ఇక పిండి పోసుకోవాలి. మా అమ్మ వచ్చింది అప్పుడే, పిండి పోస్తుంది మా అమ్మ. మా తోటి కోడలు కలుపుతుంది. వీడియో తీస్తున్నా నేను. బాగా పిండి పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఇట్లా ఉండలు కడుతుంది అనమాట. కొంచెం కలపడం బాగా కలపాలి. కలిపిన తర్వాత మొత్తం ఇట్లా ఇట్లా ఉండాలన్నమాట. లూజు లూజు అనిపిస్తుంది కదా, చల్లగా అయ్యే వరకు మంచిగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు చేస్తున్నాం అరిసెలు మొత్తం కలిపిన తర్వాత నూనె పోసుకొని కడాయిలో ఇక కొంచెం వేడైన తర్వాత నేను చేస్తుంటే మా తోటికోడలు కాలుస్తుంది. చిన్న చిన్నగా చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకుంటేనే మంచి తీయదు కాబట్టి, పెద్దగా ఉంటే తినరు ఎక్కువ. మొత్తం మంచిగా పర్ఫెక్ట్ బాగా వచ్చినాయండి అరిసెలు అయితే. బాగా నోట్లో వేసుకుంటే కరిగిపోయినాయి, ఎంత బాగా వచ్చినాయి చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా, మంచిగా వచ్చినాయి అరిసెలు అయితే. అరిసెలు అట్లా కాల్చుకొని తీసిన తర్వాత ఒక జల్లి గిన్నెల జల్లిగంటలు పెట్టి చెంబుతోటి ఒత్తాలి. ఇక్కడ మాకు ఇక్కడ చింతలు అయితే ఇట్లా చెక్కు ఉంది, అక్కడ ఊర్లో కదా ఏం లేవాడ. ఇత్తడి చెంబుతోటి ఒత్తితే అది బరువు ఉంటాయి కాబట్టి ఆయిల్ మంచిగా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. మొత్తం చెంబుతోటి ఒత్తుకుంటా చేసినాము అరిసెలన్నీ. మొత్తం అరిసెలు చేయడం అయిపోయింది. మంచిగా వచ్చినాయి అనమాట. ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగా వచ్చినాయి అండి.
మంచిగా కొంచెం ఇట్లా యాష్ట కూడా రాలేదు, మంచిగా అనిపించింది. ఇప్పుడు సకినాలు చేస్తున్నాము. సకినాలు పిండి సకినాల పిండి పోసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఓమ, ఒక రెండు మూడు వందల గ్రాములు నువ్వులు పోసినాము. మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు ఉంటాయి. నువ్వులు ఎక్కువనే పోసినాము. రెండు కిలోల పిండి అనమాట. టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఈ అరిసె ఈ సకినాలు కొంచెం ఇక చీకటి అయిపోయింది. అరిసెలు అయిపోయేటప్పటికి లేట్ అయింది. అన్నం గిట్ల తిన్న తర్వాత మళ్ళీ నైట్ సకినాలు స్టార్ట్ చేసినాం అనమాట. కొంచెం అంత పర్ఫెక్ట్ రావు, మేము ఎప్పుడు పోయలే, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట సకినాలు పోయడము. కొంచెం బాగాలేవనేసి కామెంట్లు పెట్టొద్దు, ఇప్పుడే వస్తున్నాం అనమాట. ఎప్పుడైనా మాకు ఒక ఆంటీ పోసేది అనమాట ఇక్కడ హైదరాబాద్లో అయితే. అది ఫస్ట్ టైం అయినా కానీ కొంచెం బాగానే వచ్చినాయి, అంత బాగా రాకుంటే ఏం లేవు. ఇక కాలుస్తున్నాం అనమాట. మా అత్తమ్మ తెచ్చిస్తుంది, ఒక గంటతోటి తీసుకోవాలి. ఇట్లా బెడ్షీట్ ఉంటుంది కదా, బెడ్షీట్ బిర్రగా పట్టుకొని గంటతోటి తీస్తే మంచిగా ఇరిగిపోకుండా వస్తాయి. నూనె బాగా వేడి కావాలి సకినాలు పోసేటప్పుడు, అది నూనెలు వేసేటప్పుడు, లేకపోతే కాలవు. ఇట్లా రెడ్ కలర్ వచ్చేవాడికి కాల్చుకోవాలి. టెన్ థర్టీ ఏమైంది సకినాలు అయిపోయేటప్పటికి. ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. మొత్తం చూపిస్తున్నా చూడండి, అరిసెలు, సకినాలు, గారెలు, మురుకులు అనమాట. ఇన్ని చేసిన మొత్తం ఎన్ని పన్నెండు కిలోలు చేసినాం అప్పాలు మేము మొత్తము. ఇక్కడ కూడా చేసేదండి మేము, చాలా అప్పాలు చేసేది ఇక్కడ కూడా. పొద్దున ఇంకా మా ఇంట్లో కిరాయికున్నామే పెండ ముద్దలు చేస్తుంది, గొబ్బెమ్మలు చేస్తుంది. గరిక గరిక పూసలు పిండి ముద్దలు ఇట్లా పెట్టి ముగ్గేసినాం అనమాట. ఇక ముగ్గేసి చిన్నగానే వేసినాం ముగ్గులు, అంత ఏం రావు. మా అమ్మాయి వస్తే మంచిగా వేసేది. భోగి రోజు టెన్ ఓ క్లాక్ అట్లా వచ్చిర్రనమాట వాళ్ళు. వీళ్ళు సార్థకాని వాళ్ళు అనమాట. పండుగల పూట ఇక ఇంటికి వచ్చి ఇక ఏమన్నా పైసలు గిట్లా కావాలని కొట్లాడతారనమాట. ఇక మా అత్తమ్మ పూజ రూము, మా మల్లన్న దేవుడు అండి మాకు ఇలవేల్పు. పూజ రూమ్ అంతా దులిపి పూజ రోజు అది పండుగ రోజు దులపాలి. ఇది దులిపి ఆవు పెండతోటి అలికి పూజిస్తుంది అనమాట. లింగాలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మంచిగా పూజించింది. ఇప్పుడు త్రిశూలము అవన్నీ. ఇక్కడేమో ఎల్లమ్మ దేవత, ఇక్కడ కింద గద్దె మీదనేమో మల్లన్న దేవుడు అనమాట. ఇద్దరు ఉంటారు ఏడైనా సరే, ఒక్కరు ఉండరు. మాకు మల్లన్న దేవుడు ఎల్లమ్మ దేవత ఇద్దరు ఉన్నారు. పూజ ఇట్లా అయిపోయింది. ఇప్పుడు మా మరిది ఇక పూజ చేస్తుండు. మళ్ళా బోనం వండినాము, నైవేద్యం ఎక్కిస్తుండు. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది అప్పటికి. నైవేద్యం ఇట్లా పెట్టి ఇంకా కొబ్బరికాయ కొట్టి ఆరేస్తాడు, ఆర ఆరతిస్తాడు అనమాట. చాలా మంచి కంకణాలు కట్టుకుంటుండ్రు. ఇంకా మా మామ కంకణాలు కడుతుండు.
మంచిగా అనిపించిందండి మాకైతే, చాలా బాగా ఎంజాయ్ ఎంజాయ్ అనిపించింది. చాలా రోజుల తర్వాత పోయినాం మేము. ఇక మా అమ్మాయి ఇట్లా వచ్చిర్రు అప్పుడు ఇక అందరూ ప్రదక్షిణ చేసుకొని ఆరతి తీసుకొని ఇక అక్షంతలు వేస్తారు దేవునికి. మల్లన్న దేవుడు అనమాట. ప్రతి సంక్రాంతికి మా మా అత్తమ్మ ఒకతే, మా అత్తమ్మ మా చిన్నత్త ఇద్దరు పోయి చేస్తారనమాట. ఇక పూజ అంతా అయిపోయినాక ఇక్కడ వేరే దిక్కు మామిడాకులు పెడుతున్నాం. మా పూజ రూమ్కి ముందే పెట్టేసినాం. ఇక ఇప్పుడు అందరం పోదామని పోయినాం అనమాట. ఎప్పుడైనా వాళ్ళిద్దరే పోయి చేసి వచ్చేటోళ్ళు అనమాట ఒకరోజు ముందు. ఇక మా అమ్మోళ్ళ ఇంటికి పోయినామండి. మా అమ్మోళ్ళ ఇంటికాడ లింగవంతులకు బోనాలు వెళ్తారు. లింగవంతులు అంటే ఆయన కూడా మల్లన్న దేవుడు, ఇక శివుడు అన్నట్టే బోనాలు వెళ్తారు అనమాట. ఆ గ్రీన్ చీరామె చిన్న మరదలు, ఎల్లో చీరామె పెద్ద మరదలు, బోనం ఎత్తుకుంది నేను. ఈ వైట్ డ్రెస్ ఆమె మా చిన్న అమ్మాయి, పర్పుల్ డ్రెస్ ఆమె పెద్ద ఆమె. ఇక డోళ్ళు చూడండి బాగా ఆడతారు, బాగా ఆడతారు అనమాట ఒగ్గోళ్ళు. దేవుడు ఊగుతురు ఇక్కడ. దేవుడు ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో చెప్పండి. మంచి ఈమె బాగా బోనం నెత్తి మీద పెట్టుకొని ఎట్లా ఊగుతుంది చూడండి. ఆమెకు జర బా నెత్తి కూడా జడలు జడలు కట్టింది అనమాట. చాలా బాగా మంచిగా చేసిరండి పండుగ కూడా, మంచిగా అనిపించింది. ఒగ్గోళ్ళు కూడా చూడండి ఎట్లా ఆడుతుండ్రు అంటే వేరే చాలామందిని మాట్లాడారు అనమాట. వాళ్ళు చేయించిర్రు, లాస్ట్ మూమెంట్లో వీళ్ళు వచ్చిర్రు అనమాట. గుడికాడికి పోయినాం. ఇంకా లింగవంతుల గుడి అంటే ఇదే అనమాట. ఇక బోనాలు ఎత్తుకొని గుడి చుట్టూ మూడు చుట్లు తిరుగుతారు. తిరిగి ఇక బోనాలు గిట్లా ఆడబెట్టి దేవునికి నైవేద్యం గిట్లా పెడతారనమాట. కొంచెం దూరమే ఉంటుంది, ఒక కిలోమీటర్న్నర ఉంటుంది. అక్కడ దాకా నడిచిపోవాలి బోనం ఎత్తుకొని. బోనం ఒకరు ఎత్తుకోవాలి, నీళ్ళ బిందెలు ఒకరు ఎత్తుకోవాలన్నమాట. నీళ్ళు కూడా పోస్తారనమాట దేవునికి. పుట్ట ఉంటుంది ఆడ, గుళ్ళు ఉంటావు, అవన్నీ మూడు చుట్లు తిరిగిన తర్వాత ఇక ఆడ పెడతారనమాట. పెట్టి నైవేద్యం ఇట్లా ఎక్కించి లింగాలు, ఇవి లింగాలు గిట్లా కడుగుతారు అందరూ, లింగాలు కడుగుతారు అనమాట. ఇంటికి వచ్చినాము, మా బాపమ్మతోటి ఫోటో దిగినాము అందరం అందరము. చాలా బాగా అనిపించింది. మా బాపమ్మ అండి ఆమె. ఓకే అండి, వీడియో.